థర్డ్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రూప్ టూ సర్వీసెస్ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ జరగబోతుంది దానికి మన జిల్లాలో ప్రకాశం జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి ఎగ్జామ్ షెడ్యూల్ చూస్తే ఫోర్ నూన్ సెషన్ టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ టూ త్రీ ఓ క్లాక్ నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు ఉంది సో దానికి ఎగ్జామ్కు అలౌ చేయడానికి ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు క్యాండిడేట్స్ ఆర్ ఎక్స్పెక్టెడ్ టు రీచ్ ద వెన్యూ దానికి ఒక ఎక్స్ట్రా గ్రేస్ టైము ఫిఫ్టీన్ మినిట్స్ నైన్ నైన్ ఫార్టీ ఫైవ్ ఏఎం నైన్ ఫార్టీ ఫైవ్ తరువాత ఎవరు వస్తారు వస్తే వారిని అలో చేయము సో మ్యాక్సిమం నైన్ ఫార్టీ ఫైవ్ వరకు టైం సో ఆల్ ద క్యాండిడేట్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు రీచ్ ద వెన్యూ బై నైన్ థర్టీ అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ వన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు అలో చేస్తాము గ్రేస్ టైం ఫిఫ్టీన్ మినిట్స్ టూ ఫార్టీ ఫైవ్ మ్యాక్సిమమ్ ఆ తర్వాత గ్లే గేట్ క్లోజ్ చేసేస్తాము సో ఆ తర్వాత ఎవరు వచ్చినాక అలో చేయము ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తాము సో ఆల్ ద క్యాండిడేట్స్ టైం పాటించండి మన జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి మనకు కేటాయించిన క్యాండిడేట్ స్ట్రెంత్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ సో ఇక్కడ సెన్సిటివ్ వెన్యూస్ అనేది ఏం లేదు సో సెవెన్ వెన్యూస్ చెప్తున్నాను క్విస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ సెకండ్ శ్రీ నాగార్జున డిగ్రీ కాలేజ్ థర్డ్ హర్షిణి డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ ఒంగోల్ ఫోర్త్ రైస్ కృష్ణ సాయి ప్రకాశం గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ సో ఆ కాలేజ్లోనే రెండు సెంటర్స్ ఉన్నాయి అదేవిధంగా ఫేస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్సెస్ అక్కడ ఆ కాలేజీలో కూడా రెండు సెంటర్స్ ఉన్నాయి సో ఇది ఓవరాల్ ఎగ్జామినేషన్కు కోఆర్డినేటింగ్ ఆఫీసర్గా శ్రీ గోపాలకృష్ణ గోపాలకృష్ణరోణికి ఐఏఎస్ జాయింట్ కలెక్టర్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది అదేవిధంగా మనకున్న సెవెన్ వెన్యూస్ కు కూడా ప్రతి ఒక్క వెన్యూ కూడా ఒక లైసెనింగ్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది सो दाट चूस्ते सफीसर्स विद्यासागर डिप्टी डर ग्रउंड वाटर वेंक वेंकटनाइड डिस्ट्रट पंचायत आफीसर् अंजला डिस्ट्रिक बीसी वेलफेर अं एमपरमेंट आफीसर् कुमार पीडी डोमा अर्चना असिस्टेंट डायरेक्टर वेलफेर ऑफ डिफरेंटली एबल अर्जुन नायक ईडी सोसाइटी पार्थ सारथी डिस्ट्रिक्ट माइनॉरिटीज वेलफेयर ऑफिसर सो सेवन वेन्यूज वी हैव सेवन संग ऑफिसर्स ఇప్పుడు వెన్యూస్లో ఆల్ ద వెన్యూస్లో కూడా లైసనింగ్ ఆఫీసర్స్ ఆల్రెడీ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏమేమి అరేంజ్ చేసి ఉన్నామో అన్నీ కూడా చూడడం జరిగింది ఆల్ ద వెన్యూస్లో కావాల్సిన అరేంజ్మెంట్ అన్నీ కూడా చేయడం జరిగింది అక్కడ ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ సపరేట్ వాష్రూమ్స్ ఫర్ విమెన్ అండ్ మెన్ అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్లోనే ప్రెగ్నెంట్ లేడీస్ బ్లైండ్ క్యాండిడేట్స్ ఫిజికలీ హ్యాండికాప్డ్ క్యాండిడేట్స్ ఉంటే వారికి గ్రౌండ్ ఫ్లోర్లోనే అకామిడేట్ చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్క వెన్యూలో కూడా ఒక మెడికల్ టీమ్ విత్ ఫస్ట్ ఎయిడ్ కిట్తో పాటు అరేంజ్ చేయడం జరిగింది ఇప్పుడు క్యాండిడేట్స్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మీకు హాల్ టికెట్తో పాటు ఇచ్చి ఉంటారు బట్ మరొకసారి ఫర్ ద బెనిఫిట్ ఆఫ్ ఆల్ ద క్యాండిడేట్స్ మీరు అందరు కూడా మీకు ఇచ్చిన హాల్ టికెట్ ప్లస్ ఒక ఒరిజినల్ ఫోటో ఐడి అదేంటంటే పాస్పోర్ట్ కానీ పాన్ కార్డ్ ఓటర్ ఐడి ఆధార్ కార్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఐడి ఆర్ డ్రైవింగ్ లైసెన్స్ సో అపార్ట్ ఫ్రమ్ హాల్ టికెట్ వన్ ఒరిజినల్ ఫోటో ఐడి ఏదైతే ఇప్పుడు చెప్పాము అది తీసుకుని రావాలి మీకు ముందే చెప్పినట్టు ఏదైతే టైం చెప్పాము ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ లోపల రావాలి ఎందుకంటే అక్కడ ఫ్రిస్కింగ్ ఉంటుంది అన్ని సెవెన్ వెన్యూస్లో కూడా మెటల్ డిటెక్టర్స్ పెడతాము చికింగ్ ఫ్రిస్కింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది సో టైంకు వచ్చేసేయండి అదేవిధంగా మెన్కు విమెన్కు సెపరేట్ ఫ్రిస్కింగ్కు అరేంజ్మెంట్ చేయడం జరిగింది క్యాండిడేట్స్కు వారి ఎగ్జామ్ ఏదైతే టైం ఉందో ఆ టైం వరకు పూర్తిగా అక్కడ ఉండాల్సి ఉంటుంది ఒకవేళ వారు త్వరగా కంప్లీట్ చేసినప్పటికీ దే ఆర్ నాట్ అలౌడ్ టు గో అవుట్ ఆఫ్ ద వెను బిఫోర్ ద ప్రిస్క్రైబ్ టైం అదేవిధంగా అందరు క్యాండిడేట్స్ కూడా ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకురావడానికి లేదు ముఖ్యంగా మొబైల్ ఫోన్ ట్యాబ్లెట్స్ ఐప్యాడ్ రైటింగ్ ప్యాడ్స్ హ్యాండ్ బ్యాగ్స్ ఎనీ పేపర్స్ బుక్స్ స్మార్ట్ అండ్ డిజిటల్ వాచ్ అనలాక్ వాచ్ వర్క్ అలౌ చేస్తాము డిజిటల్ వాచ్ వేసుకుని వస్తే దాన్ని తీసేస్తాము అవి అన్నీ కూడా సెంటర్కి బయటనే వదిలి లోపలికి రావాలి అదేవిధంగా ఎటువంటి క్యాల్కులేటర్స్ అలౌ చేయము సో ఈ డివైసెస్ అన్నీ కూడా ఏ క్యాండిడేట్స్ కూడా లోపలికి తీసుకురావడానికి లేదు అదేవిధంగా వెను లోపల మీడియా పర్సన్స్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ వీడియోగ్రాఫర్స్ టీవీ ఛానల్స్ ఆర్ నాట్ అలౌడ్ ఇన్సైడ్ ద ఎగ్జామినేషన్ హాల్ ఎవరైనా క్యాండిడేట్స్ ఏదైనా మాల్ ప్రాక్టీస్లో ఇన్వాల్వ్ అయితే వారు పూర్తిగా ఎగ్జామ్ నుంచి డీబార్ చేయబడతారు సో కానీ అదేవిధంగా వారిపైన క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది దాంట్లో చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము కాబట్టి అందరు క్యాండిడేట్స్ కూడా చాలా ప్రిపేర్ చేసి రండి ఎవరు కూడా ఎటువంటి మాల్ ప్రాక్టీస్ చేస్తామనే ఉద్దేశంతో ఉండకండి బికాస్ ఫ్రిస్కింగ్ చాలా గా ఉంటుంది లోపల చాలా మానిటరింగ్ గా ఉంటుంది సో ప్లీజ్ బీ కేర్ఫుల్ అదేవిధంగా ఒక ఇంపార్టెంట్ ఇన్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎవరైనా ఎగ్జామ్ రిలేటెడ్ కొద్దిగా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తే అంటే కొన్ని మామూలుగా ఎగ్జామ్ టైంలో వస్తాయి ఫేక్ క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అది ఇది అని ఏదైనా ఫాల్స్ న్యూస్ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము సో ఈ సందర్భంగా మీడియా వాళ్ళకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఏదైనా ఒకవేళ అటువంటి న్యూస్ వస్తే ప్లీజ్ వెరిఫై ద జెన్యునిటీ ఆఫ్ ద న్యూస్ ఆర్ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నది బిఫోర్ స్ప్రెడ్డింగ్ ఇట్ అక్రాస్ ఒక్కసారి అది వెరిఫై చేయండి ఇక్కడ కంట్రోల్ రూమ్ వేసి ఉన్నాము కంట్రోల్ రూమ్ నంబర్ డబుల్ ఎయిట్ జీరో డబుల్ వన్ డబుల్ ఎయిట్ జీరో ఫోర్ సిక్స్ సో ఇక్కడ కన్ఫర్మ్ చేసి తర్వాత అది చెప్పండి బిఫోర్ స్ప్రెడ్డింగ్ ద న్యూస్ ఎవరైనా ఫేక్ న్యూస్ మాత్రం దీని రిలేటెడ్ ఎగ్జామ్ రిలేటెడ్ సర్కులేట్ చేస్తే డెఫినెట్గా సీరియస్ యాక్షన్స్ టేక్ క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాము సో అపార్ట్ ఫ్రమ్ దిస్ అక్కడ ఏదైతే వెన్యూస్ ఉన్నాయో దానికి టూ హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఉన్న జెరాక్స్ సెంటర్స్ కాపింగ్ సెంటర్స్ ఇంటర్నెట్ సెంటర్స్ ఆ రోజు క్లోజ్ చేసేస్తాము ఆల్రెడీ ఈ దిశలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి కూడా అమలు చేయడం జరుగుతుంది అదేవిధంగా అక్కడికి కావాల్సిన అన్ని చర్యలు పూర్తిగా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది సో ఈ ఎగ్జామ్ని మన జిల్లాలో పకడ్బందిగా జరపడానికి అన్ని విధాల చర్యలు జింద్రా జిల్లా యంత్రాంగం తరఫున చేసి ఉన్నాము అక్కడికి ఏర్పడి ఏర్పాటు చేసిన లాండ్ ఆర్డర్ బందోబస్తు రిలేటెడ్ ఇది ఇప్పుడు ఎస్పీ గారు కూడా చెప్తారు దిస్ ఈస్ విత్ రెస్పెక్ట్ టు గ్రూప్ టూ సర్వీసెస్ మెయిన్ ఎగ్జామ్ సెవెన్ సెంటర్స్ ఫైవ్ ప్లేసెస్ లో జరుగుతున్నాయి మీకు అన్ని కలెక్టర్ గారు కూడా ప్లేసెస్ అన్ని కూడా చెప్పారు దీనికి సంబంధించి పోలీస్ సైడ్ నుంచి మా సైడ్ నుంచి స్టూడెంట్స్ కానివ్వండి కొందరికి సూచనలు కొందరికి సలహాలు కూడా ఏంటంటే ఆ రోజు రైల్వే స్టేషన్స్లో బస్ స్టాండ్లో కూడా పోలీస్ హెల్ప్ డెస్క్లు పెడతాం వాళ్ళకి ఏదన్నా ఇష్యూ ఉంటే మార్నింగ్ అక్కడ గైడ్ చేస్తాం ఎలా వెళ్ళాలని అలాగే కొన్ని వీలుంటే వెహికల్స్ కూడా ఎమర్జెన్సీలో కూడా అరేంజ్ చేస్తాం ఆ టైం లోపల చేరడానికి అలాగే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపల ఎక్కడ జిరాక్స్ సెంటర్స్ కానివ్వండి ఇంటర్నెట్ సెంటర్స్ కానివ్వండి నాట్ అలౌడ్ ఇంక్లూడింగ్ లోపల స్కూల్స్లో కూడా ఆ కాలేజెస్లో కూడా అలౌ చేయట్లేదు అలాగే ఫ్రిస్కింగ్ అంతా ఉంటుంది నో ఎలక్ట్రానిక్ వాడ్జెస్ ఎనీ ఫామ్ ఎలక్ మామూలు రెగ్యులర్ వాచ్ తప్ప ఇంకా ఎటువంటి ఎలక్ట్రానిక్ అడ్డస్ కూడా లోపలికి మేము అలౌ చేయం అంత ప్రిస్కింగ్ అని అన్ని ఉంటుంది అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ఎవరు కూడా అలాగే డ్రోన్స్ ద్వారా సో విల్ మానిటర్ త్రూ ద డ్రోన్స్ ఆల్సో ఎవరన్నా అసాంఘిక శక్తులు ఈ గ్రూప్ టూ మీద కూడా కొంతమంది వదంతులు ఈరోజు పోస్ట్ పోన్ చేయాలని చెప్పి అన్ని కొన్ని సోషల్ మీడియాలో కొంత బ్యాడ్గా వాళ్ళు ఇచ్చేశారు బట్ హైకోర్టు యాజ్ రిజెక్టెడ్ దట్ ప్లీ ఆల్సో సో దర్ ఇస్ నో ఎనీ డౌట్ ఆన్ దట్ రిగార్డింగ్ సో ఏదైతే పేపర్ లీక్ అయింది అలాంటివి ఎవరన్నా ఫేక్ న్యూస్ ఎవరన్నా ఏ మీడియా కానీ ఎవరన్నా కానీ చేసినా కూడా క్లియర్గా మేము వెరిఫై చేస్తాం వాళ్ళు ఏదైనా దీనికన్నా ఫేక్ న్యూస్ని కానీ ప్రచారం చేస్తే ఎవరైనా సరే వ్యక్తులైనా కానివ్వండి ఇండివిజువల్స్ అయినావ్వండి వాట్సాప్ ద్వారా ఎవరైనా సరే ఏ యూట్యూబ్ ఛానల్ ఎన్ని ఛానల్ వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్స్ ఉంటాయి అలాగే స్టూడెంట్స్ని నేను రిక్వెస్ట్ చేసేది అందరూ ఏంటంటే ఎలక్ట్రానిక్ గూడ్జెస్ ఇక్కడ ఇక్కడెవరు స్టోర్ చేసుకునేటువంటి రిసెప్షన్ ఏముండో వాళ్ళు బయటే వదిలేసి వస్తే సో చాలా వరకు సేఫ్గా ఉంటుందండి సో దీస్ ఆర్ రిక్వెస్ట్ ఫ్రమ్ మై సైడ్ అలాగే పేపరు అదంతా కూడా వీ విల్ టేక్ అర్ గాడ్ అండ్ సెక్యూరిటీ అయిపోయిన తర్వాత టిల్ ద ఎగ్జామినేషన్ ఇస్ క్లోజ్ వాళ్ళు లోపలే కూర్చోవాలి బయట వచ్చి లాయిటరింగ్ చేయడానికి లేదు టైమ్ ఎంత టైం ఇచ్చారో అంత టైమ్ లోపలే ఉండాలి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ సో మనకు ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ మార్చ్ ఫస్ట్ ఆన్వర్డ్స్ స్టార్ట్ అవుతుంది మార్చ్ ఫస్ట్ నుంచి మార్చ్ ట్వంటీయత్ దాకా జరుగుతాయి ఎగ్జామినేషన్ టైమింగ్స్ నైన్ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు త్రీ అవర్స్ ఉంటుంది మన జిల్లాలో ప్రకాశం జిల్లాలో మనం ఐడెంటిఫై చేసిన సెంటర్స్ సిక్స్టీ సెవెన్ సెంటర్స్ ఉన్నాయి దాంట్లో ఎగ్జామ్స్కి అపేర్ అయ్యే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ 21,624. వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫోర్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ట్వంటీ ట్వంటీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ సో టోటల్ ఫార్టీ స్టూడెంట్స్ మన జిల్లాలో ఈ ఎగ్జామ్స్ అపేర్ అవబోతున్నారు ఇక్కడ మనకు సిక్స్టీ సెవెన్ కు సంబంధించి సిక్స్టీ సెవెన్ సూప్ చీఫ్ సూపరిండెంట్స్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ జూనియర్ లెక్చరర్స్ లెవెల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం కూడా జరిగింది ట్వంటీ సెవెన్ స్టోరేజ్ పాయింట్స్ ఉన్నాయి దానికి సంబంధించి ట్వంటీ సెవెన్ కస్టోడియన్స్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది ఫార్టీ అడిషనల్ కస్టోడియన్స్ చీఫ్ సూపరింటెంట్స్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది మన జిల్లాలో సిట్టింగ్ స్క్వాడ్స్ త్రీ స్క్వాడ్స్ ఉంటారు ఫ్లయింగ్ స్క్వాడ్స్ త్రీ స్క్వాడ్స్ ఉంటారు అదేవిధంగా స్టేట్ హెడ్ ఆఫీస్ నుంచి ఇద్దరు అబ్జర్వర్స్ మన డిస్ట్రిక్ట్స్ అలాట్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్లో ఈ ఎగ్జామినేషన్స్ రిలేటెడ్ కంట్రోల్ రూమ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది కంట్రోల్ రూమ్ నంబర్ జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ టూ ఎయిట్ వన్ టూ సెవెన్ ఫైవ్ సో ఇది రౌండ్ ద క్లాక్ పనిచేస్తుంది మన జిల్లాలో సెన్సిటివ్ అండ్ ప్రాబ్లమెటిక్ సెంటర్స్గా ఫైవ్ సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది అదేవిధంగా సెంటర్స్ గా ఫోర్ సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది మన డిస్ట్రిక్ట్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్ గా డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది సో ఓవరాల్ జిల్లాలో ఈ ఎగ్జామినేషన్స్ ని ఓవరాల్ మానిటర్ చేయడానికి హై పవర్ కమిటీ కన్సిస్టింగ్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఐఈ అదేవిధంగా డివిఈఓ ప్రిన్సిపల్ ఆఫ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సో ఈ ఫైవ్ మెంబర్స్ హై పవర్ కమిటీ అపాయింట్మెంట్ చేయడం జరిగింది అదేవిధంగా స్టేట్ నుంచి డిస్టిక్ ఎగ్జామినేషన్ కమిటీ డిఇసి కన్సిస్టింగ్ ఆఫ్ ఆర్ఐఓ ప్రిన్సిపల్స్ ఇద్దరు జూనియర్ లెక్చరర్స్ ఒక్కరు ఈ కమిటీ కూడా స్టేట్ నుంచి అపాయింట్మెంట్ చేయడం జరిగింది అండ్ మన డిస్టిక్లో డిస్టిక్ రిసెప్షన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఆంధ్ర కేసరి యూనివర్సిటీ సెలెక్ట్ చేయడం జరిగింది సో దానికి కూడా ఇద్దరు ప్రిన్సిపల్స్ ఇద్దరు జూనియర్ లెక్చరర్స్ ఉంటారు అదేవిధంగా ఫ్లైయింగ్ స్క్వాడ్స్ నేను చెప్పినట్టు త్రీ ఫ్లయింగ్ స్క్వాడ్స్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది ఈ ఫ్లైయింగ్ స్క్వాడ్స్ ఏం చేస్తారంటే ఎవ్రీ డే దే విల్ విజిట్ టూ టు ఫైవ్ సెంటర్స్ విజిట్ చేసి డైలీ రిపోర్ట్ డిస్ట్రిక్ట్ ఎగ్జామినేషన్ కమిటీకి ఇస్తారు అదేవిధంగా సిట్టింగ్ స్క్వాడ్స్ ఒక్కొక్క సిట్టింగ్ స్క్వాడ్స్లో ఇద్దరు జూనియర్ లెక్చరర్స్ ఉంటారు సో వారు కూడా ఎక్కడికి అంటే ప్రాబ్లమాటిక్ సెన్సిటివ్ వల్నరబుల్ సెంటర్స్ కు అక్కడే ఉండి మానిటర్ చేస్తారు సో అన్ని ఈ సిక్స్టీ సెవెన్ సెంటర్స్ హాల్స్ లో పూర్తిగా సిసిటివి కెమెరా అరేంజ్ చేయడం జరిగింది ఫర్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎగ్జామినేషన్ అక్కడ సెంటర్స్ లో కావాల్సిన అన్ని సదుపాయాలు అరేంజ్ చేయడం జరిగింది సో దీంట్లో ఇప్పుడు మనకు డిస్టిక్ స్ట్రాంగ్ రూమ్ లో కూడా క్వశ్చన్ పేపర్స్ కూడా మనకు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి ఆర్మ్డ్ ఫోర్సెస్తో అక్కడ క్వశ్చన్ పేపర్ స్ట్రాంగ్ రూమ్ కూడా రౌండ్ ద క్లాక్ అక్కడ స్టేఫ్ కస్టడీ ఆఫ్ క్వశ్చన్ పేపర్స్ ఎన్షోర్ చేయడం జరుగుతున్నది ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి క్వశ్చన్ పేపర్స్ ని స్టోరేజ్ పాయింట్స్ ఎక్కడైతే మనకు పోలీస్ స్టేషన్స్ షిఫ్ట్ చేస్తాము ఫ్రమ్ ద స్ట్రాంగ్ రూమ్ సో ఇన్ ద ప్రసెన్స్ ఆఫ్ కస్టోడియన్స్ అదేవిధంగా చీఫ్ సూపరింటెండెంట్స్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ సో ఇవి అన్నీ కూడా పకడ్బందీగా రైట్ ఫ్రమ్ స్ట్రాంగ్ రూమ్ నుంచి స్టోరేజ్ పాయింట్స్ అక్కడ స్టోరేజ్ పాయింట్స్ నుంచి ఎగ్జామినేషన్ సెంటర్స్ సో స్టోరేజ్ పాయింట్ నుంచి ఎగ్జామినేషన్ సెంటర్స్ కు ఆన్ ద డే ఆఫ్ ఎగ్జామ్ ఎయిట్ థర్టీ తర్వాతనే క్వశ్చన్ పేపర్స్ ని తీసుకువెళ్ళడం ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ కస్టోడియన్స్ చీఫ్ సూపరింటెండెంట్స్ అండ్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ పోలీస్ ఫోర్స్తో తీసుకువెళ్తాము ఎయిట్ థర్టీ ముందు ఓపెన్ చేయము సో డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ ఇవి అన్నీ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా క్వశ్చన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఆన్సర్ సిప్స్ స్క్రిప్ట్స్ని కూడా మళ్ళీ మనకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అండ్ రిసెప్షన్ సెంటర్కు ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ పోలీస్ ఫోర్స్లో తీసుకువెళ్తా తీసుకువస్తాము ఇప్పుడు దీనికి సంబంధించి డిస్టిక్ కంట్రోల్ రూమ్ జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ టూ ఎయిట్ వన్ టూ సెవెన్ ఫైవ్ ఈ నంబర్తో డిస్టిక్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ ఇన్సైడ్ ద ఎగ్జామినేషన్ హాల్లో ఇక్కడ ఎవరు కూడా సెల్ ఫోన్ తీసుకువెళ్ళడానికి అలౌ చేయము ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఉండవు ఒకే ఒక అక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్స్ కూడా ఒక బేసిక్ మొబైల్ అది స్టేట్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఇస్తారు ఓన్లీ దే ఆర్ అలౌడ్ టు క్యారీ బేసిక్ మొబైల్ అది కూడా ఇన్ఫర్మేషన్స్ ఎగ్జామినేషన్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడానికి వారు వాడుతారు వేరు ఎవరు కూడా స్మార్ట్ ఫోన్స్ తీసుకుని లోపలికి వెళ్ళడానికి లేదు అది చాలా స్ట్రిక్ట్ గా ఫాలో చేస్తాము అదేవిధంగా స్టూడెంట్స్ని కూడా స్ట్రిక్ట్ ఫ్లిస్కింగ్ అనేది ఉంటుంది సేమ్ థింగ్ అక్కడ మనకు టూ హండ్రెడ్ మీ హండ్రెడ్ మీటర్స్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ చుట్టుపక్కల ఉన్న జరాక్స్ సెంటర్స్ ఫోటో కాపింగ్ సెంటర్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తాము అడిక్వేట్ పోలీస్ పోలీస్ ఫోర్స్ పెట్టడం జరిగి జరిగింది అదేవిధంగా ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే ఎగ్జామ్స్తో అపియర్ అవ్వబోతున్నారో మీకు హాల్ టికెట్ కూడా మీరు ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు దానికి సంబంధించిన నెంబర్ నైన్ డబుల్ ఫైవ్ టూ త్రీ డబుల్ జీరో డబుల్ జీరో నైన్ సో ఈ నంబర్కు మీరు హాయ్ అని ఒక మెసేజ్ పంపిస్తే కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు డేట్ ఆఫ్ బర్త్ దాన్ని మీరు ఇస్తే మీకు హాల్ టికెట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు సో ఎక్కడ కూడా మీరు హాల్ టికెట్లో మీ కన్సర్న్ కాలేజ్ ప్రిన్సిపల్ సంతకం కావాలి అన్న రూమర్స్ ఉన్నాయి అటువంటి ఎటు అటువంటి సిగ్నేచర్కి అవసరం లేదు మీకు మియర్ హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే చాలు దిస్ ఈజ్ ఫస్ట్ థింగ్ రెండోది కొన్ని కంప్లైంట్స్ మిగతా డిస్ట్రిక్ట్స్లో కూడా వస్తున్నాయి ఏంటంటే కాలేజ్ ప్రిన్సిపల్స్ వారు ఫీజు డ్యూస్ ఏదైనా ఉంటే అది పే చేస్తేనే హాల్ టికెట్ ఇస్తాము అలా ఇన్సిస్ట్ చేస్తున్నారని కొన్ని కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి అటువంటి కంప్లైంట్స్ వస్తే కన్సర్న్ ఇన్స్టిట్యూషన్స్ పైన కఠిన చర్యలు తీసుకుంటాము అది ఇట్ ఈస్ అ వెరీ స్ట్రిక్ట్ వార్నింగ్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ ప్లీజ్ డోంట్ ఇన్వాల్వ్ దట్ కైండ్ ఆఫ్ ప్రాక్టీసెస్ బికాస్ ఎక్కడ కూడా ఏ ఇన్స్టిట్యూషన్స్ని కూడా డ్యూస్ డ్యూస్ని పే చేయమని మీరు స్టూడెంట్స్ని చెప్పడానికి లేదు వారిపైన ప్రెషర్ పెట్టడానికి అసలు వీలు లేదు ప్లీజ్ డోంట్ ఇన్వాల్వ్ ఇన్ దట్ కైండ్ ఆఫ్ ప్రాక్టీసెస్ ఇక్కడ మన డిస్టిక్ కంప్లైంట్ వస్తే కఠిన చర్యలు తీసుకుంటాము అండ్ ఆల్ ద స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అదేవిధంగా కాలేజ్ మేనేజ్మెంట్స్ ఎవరైతే ఎగ్జామ్ ఆర్గనైజింగ్ స్టాఫ్స్ ఉన్నారో వెదర్ ఇట్ ఈస్ చీఫ్ సూపరింటెండెంట్స్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కస్టోడియన్స్ ఇన్విజిలేటర్స్ ఏ స్టాఫ్ అయినా ఎగ్జామ్ సెంటర్ ఉన్న ఎవరు కూడా ప్లీజ్ డోంట్ ఇన్వాల్వ్ ఇన్ ఎనీ కైండ్ ఆఫ్ మాల్ ప్రాక్టీసెస్ ఎవరైనా ఇన్వాల్వ్ అవుతే వారిపైన చట్టపరమైన అంటే కఠిన చర్యలు తీసుకుంటాము సో అందరు కూడా చాలా గా ఉండండి డోంట్ ఇన్వాల్వ్ ఇన్ మాల్ ప్రాక్టీసెస్ స్టూడెంట్స్ అయితే మీరు ఒక్కసారి మాల్ ప్రాక్టీస్లో మీరు ఇన్వాల్వ్ అవుతే యూ వుడ్ బి డిబార్డ్ ఫ్రమ్ అపేరింగ్ ది ఎగ్జామ్ సో ప్లీజ్ బీ కేర్ఫుల్ అండ్ ఆల్ ద స్టెప్స్ అదేవిధంగా ఎగ్జామ్స్ రిలేటెడ్ ఏదైనా ఫేక్ న్యూస్ ఎవరైతే సర్కులర్ చేస్తామని మీరు చేస్తే వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాము సో దీస్ ఆర్ ద ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ ది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ అండ్ వీ విష్ ఆల్ ద బెస్ట్ ఫర్ ఆల్ ద స్టూడెంట్స్ ఆర్ అపేరింగ్ ఇన్ ద ఎగ్జామినేషన్ సో లా అండ్ ఆర్డర్ రిలేటెడ్ ఏమేమి ఏర్పాటు చేసి ఉన్నాము సెవెంటీన్త్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు జరుగుతుంది సో దానికి టైమింగ్స్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ దిస్ ఇస్ రిలేటెడ్ టు ఎస్ఎల్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ సో దీంట్లో మనకు ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి అది కూడా మార్చ్ సెవెంటీన్ నుంచి మార్చ్ ట్వంటీ ఎయిత్ వరకు విత్ రెస్పెక్ట్ టు ఎస్ఎల్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఇంటర్ కూడా ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ ఉన్నాయి అది మార్చ్ థర్డ్ ఆన్వర్డ్స్ మార్చ్ ఫిఫ్టీన్ దాకా జరుగుతాయి సో ఇంటర్మీడియట్కి ఎగ్జామ్ టైమింగ్ నైన్ నుంచి ట్వెల్వ్ నూన్ వరకు ఎస్ఎస్సికి ఎగ్జామినేషన్స్ టైమింగ్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు సో మిగతా అన్ని అరేంజ్మెంట్ సేమ్ ఫర్ एसएससी ఎగ్జామ్లీ థౌసండ్ సిక్స్ నాట్ టూ ఓపెన్ స్కూల్లో ఎస్ఎస్సికి థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్ ఇంటర్మీడియట్లో ఓపెన్ స్కూల్ లో అవ్వబోతున్న వారు ఫోర్ థౌసండ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్